హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం.
Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో మా ఇంట్లో సంక్రాంతి ఎలా జరిగింది అనేది షేర్ చేస్తాను. సంక్రాంతి వస్తుందంటే చాలు ఒక 15 రోజుల ముందు నుంచి పిండి వంటలు స్టార్ట్ చేస్తారు కదా. మేము ఈసారి పెద్దగా పిండి వంటలు ఏమీ చేసుకోలేదు. ఇది లాస్ట్ మినిట్ లోని అప్పటికి బుజ్జిబాబు గోల పెడుతున్నాడు, నాకు గవ్వలు కావాలి అని. సో ఇంకా వాడి కోసమని గవ్వలు చేస్తున్నా. వాడైతే స్పెసిఫిక్ గా నాకు తీపి గవ్వలే కావాలని ఏం అడగలేదు, జస్ట్ గవ్వలు కావాలి అన్నాడు అంతే. ఇంకా నేను పిండిలోని ఉప్పు వాము వేసి కారం గవ్వలు చేస్తున్నాను అనమాట. సో వాడి దృష్టిలో గవ్వలంటే కారం గవ్వలే, వాడికి ఇంకా తీపి గవ్వలు ఉన్నాయని తెలియదు. గవ్వల కోసం పిండి తడిపి పక్కన పెట్టాను కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ గజ్జికాయల కోసం అని చెప్పేసి రవ్వ ఫ్రై చేస్తున్నా. గజ్జికాయలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ లో చేస్తారు. I mean like stuffing కొంచెం డిఫరెంట్ ఉంటుంది. బట్ మేము ఎప్పుడు కూడా రవ్వని ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత ఇలా కొబ్బరి జీడిపప్పును కూడా ఫ్రై చేసి అవన్నీ చల్లగా అయిన తర్వాత అప్పుడు పంచదార కలిపి అది స్టఫింగ్ గా పెడతాం అనమాట. సో మేము ఎప్పుడూ చేసే ప్రాసెస్ లోనే చేస్తున్నాం. ఇంకా ఈ స్టఫింగ్ కొంచెం చల్లగా అవ్వాలి. ఈ లోపు ఇక్కడ గవ్వలు ప్రిపేర్ చేస్తున్నాము. ఈ వుడెన్ స్టాండ్ ఏదైతే ఉందో ఇది బాగా హెల్ప్ అవుతుందండి గవ్వలు చేయడానికి. బై the way, నాకు ఈ గవ్వలని చేయడానికి ఒక 10 మినిట్స్ టైం మాత్రమే పట్టింది. ఎందుకంటే నేను ఇక్కడ ఓన్లీ 1 కప్ ఆఫ్ మైదాతో మాత్రమే చేస్తున్నా. ఇక్కడ మీరు ఏవైతే గవ్వలు చూస్తున్నారో ఇవి మాత్రమే అయ్యాయి అనమాట. 1 కప్ మైదా పిండికి ఇన్ని గవ్వలు అయ్యాయి. సో చాలే, వాడి మట్టుకుంటే సరిపోతాయి అని చెప్పేసి ఆ కొంచెం మాత్రమే చేశాను. ఎక్కువ క్వాంటిటీ ఏది చేయలేదండి. ఈ గవ్వల్ని వేయించాలన్నా కూడా నించోవాలి కదా, సో నించునే ఓపిక కూడా నాకు లేదు. అందుకనే ఈ స్టవ్ ని కిందన పెట్టించేశాను. ఇక్కడ కూర్చొని ఇంకా గవ్వలు వేయిస్తున్నా. ఇలా గవ్వలు చేయడం అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఇంకా గజ్జికాయలు చేయడం కూడా స్టార్ట్ చేసేసాము. ఇందాక గవ్వలకి ఎలా అయితే 1 కప్ మైదా మిక్స్ చేశానో, ఈ గజ్జికాయలకి 1.5 కప్ మైదా మిక్స్ చేశాను అనమాట. కరెక్ట్ గా ఒక 30 గజ్జికాయలు వచ్చాయి. ఇంట్లో వాళ్ళందరికీ అలా సరిపోయాయి, బయటకు పంచడానికి కూడా కుదరలేదు. బట్ లోపల పెట్టిన స్టఫింగ్ ఉండిపోతే అది అత్తయ్య రవ్వ లడ్డు లాగా చేసేసింది అనమాట. ఒక సైడ్ అత్తయ్య ఈ గజ్జికాయలకి షేప్ చేస్తూ ఉంటే ఇంకొక సైడ్ నేను అవి ఫ్రై చేద్దామని చెప్పి వచ్చాను. ఈ లోపు సున్నుండలు చేద్దామని అనుకుని ఇంకా మినపప్పు కూడా ఫ్రై చేస్తున్నాను. కానీ లాస్ట్ మినిట్ లో సున్నుండలు ఏమీ చేయలేదు. మినపప్పు ఫ్రై చేసి అట్టే పెట్టాను. అది మళ్ళీ డాడీ బర్త్డేకి సున్నుండలు చేద్దామని అనుకుంటున్నా. సో చూడాలి.
ఇలా కజ్జికాయలు వేయిస్తూ ఉంటే ఈ లోపు అంబి కూడా మా ఇంటికి వచ్చింది. సో హైదరాబాద్ టు వైజాగ్ వాళ్ళు కరెక్ట్ గా భోగి ముందు రోజు వచ్చారు. తను డైరెక్ట్ గా ఫస్ట్ ఇక్కడికి వచ్చేసింది. నెక్స్ట్ సంక్రాంతి రోజు వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది అనమాట. సో ఇలా ఇంట్లో కొంచెం హడావిడితో మా సంక్రాంతి స్టార్ట్ అయ్యింది. యాక్చువల్గా మేము ప్రతి సంవత్సరం భోగి మంటలు వేస్తున్నాము. And at the same time నేను బుజ్జిబాబుకి భోగిపళ్ళు కూడా పోస్తున్నాను కదా. సో ఈ ఇయర్ మేము పండగ చేయకూడదు కాబట్టి భోగి మంట వేయలేదు. ఇన్ఫాక్ట్ బుజ్జిబాబుకి కూడా భోగిపళ్ళు పోయకూడదు అని అన్నారు. ఇంకా లాస్ట్ మినిట్లో అనుష వాళ్ళు నాకు కాల్ చేసి లేదు భోగిపళ్ళు పోయొచ్చంట అని చెప్పారు. ఇంకా ముందు రోజు ఈవినింగ్ వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను.
అంబికా లేకమ్మా.
ఇంకా భోగి రోజు చూసారు కదా, మంచి కూల్ క్లైమేట్తో మా డే స్టార్ట్ అయింది. ముందు రోజు ముగ్గు కూడా వేసాము. కాకపోతే ఈ ముగ్గు క్రెడిట్స్ అన్ని అంబికి ఇస్తాను, because నా ముగ్గుల గురించి మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు ప్రెసెంట్ టైం 9 అవుతుంది. బట్ బయట అయితే ఫుల్ మంచు పడుతూనే ఉండింది. గత 2 ఇయర్స్గా మేము ఎవ్రీ ఇయర్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర భోగి మంట వేస్తున్నాం. ఈ ఇయర్ కూడా వేయాలి అనుకున్నాము, అంటే 3 ఇయర్స్ లైన్గా కంప్లీట్ అయిపోతుంది కదా అని. బట్ వేయకూడదు అన్నారని చెప్పేసి ఇంకా భోగి మంట అయితే ఈ సంవత్సరం వేయలేదు. ఇంకా ఈ ఇయర్ బుజ్జిబాబుకి భోగిపళ్ళు వేస్తే 5 ఇయర్స్ కంటిన్యూస్గా వేసినట్టు ఉంటుంది అని చెప్పి ఈ ఇయర్ కొంచెం నేను మంచిగా చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. సో అది కూడా చేయకూడదు అన్నారు. బట్ లాస్ట్ మినిట్లో అనుష వాళ్ళు కాల్ చేసి భోగిపళ్ళు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, బట్ తాంబూలం అది ఇవ్వకూడదు అన్నారని చెప్పి వెళ్ళి భోగిపళ్ళకి కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చాము. అండ్ తాంబూలం ఇవ్వకూడదు అన్నారు కాబట్టి ఇంకా నేను రిటర్న్ గిఫ్ట్స్ గురించి కూడా ఏమీ ఆలోచించలేదు. ప్రెసెంట్ బుడ్డోడికి 5 ఇయర్స్ కదా, ఇంకొక 2 ఇయర్స్ కూడా భోగిపళ్ళు వేద్దాము అనుకుంటున్నాను. సో చూడాలి. ఇది back end story. And now coming back into the vlog. ఇక్కడైతే పొద్దున్నే బుజ్జిబాబుకి నలుగు పెట్టడానికి అని చెప్పి రెడీ చేస్తున్నాను. వీడికి నలుగు పెట్టాలి అంటే ఒక 2 అవర్స్ ముందు నుంచి మనం వాడిని ప్రిపేర్ చేయాలన్నమాట. చాలా మోటివేట్ చేసిన తర్వాత వాడు ఎప్పటికో ఒక గంటకో 2 గంటలకో ఒప్పుకుంటాడు. ఇంకా ఈ రోజు అయితే కొంచెం తొందరగానే ఒప్పుకున్నాడు, because వాళ్ళ అంబత్ ఉంది కదా. సో అంబత్త ముందు వాడికి ఇజ్జత్ పోకూడదని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఇంకా వాడు ఒప్పుకోవడమే లేటు, వెంటనే ఇంకా నువ్వుల నూనె రాసి నలుగు పెడుతున్నా. అండ్ నలుగులోని నేను ఎప్పుడూ వాడికి శనగపిండి బియ్యం పిండి మాత్రమే యూజ్ చేస్తాను. ఒక్కొక్కసారి బియ్యం పిండి కూడా యూజ్ చేయను, ఓన్లీ శనగపిండి పాలు కలిపి పెడతాను. Because he has a very sensitive skin. ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా వాడి స్కిన్ మీద ర్యాషెస్ వచ్చేస్తాయి. ఇలా నేను బుడ్డోడికి నలుగు పెడుతుంటే వాడికి ఒక బ్రిలియంట్ ఐడియా వచ్చింది. మమ్మీ నువ్వు నాకు నలుగు పెడుతున్నావు కదా, మరి నీకు నేను పెట్టాలి కదా అని చెప్పి ఇంకా నాకు నలుగు పెట్టడం స్టార్ట్ చేశాడు. సో సరే వాడి ఆనందం ఎందుకు కాదని చెప్పాలని అలా కూర్చొని ఉన్నాను. వాడు నలుగు పెట్టే విధానం చూస్తూ ఉంటే మా నాన్నమ్మే గుర్తొచ్చింది. Because మా నాన్నమ్మ పిల్లలకి నలుగు పెడితే వాళ్ళు ఎర్రగా అయిపోయేవాళ్ళు, అంత మంచిగా నలుగు పెట్టి కాపేది.
ఇంకా అలా ఇద్దరం ఫ్రెష్ అయ్యాము. నెక్స్ట్ ఇంకా వంట కార్యక్రమం. ఈ రోజు మా మామయ్య చనిపోయిన రోజు అనమాట. మళ్ళీ మామయ్య అంటే ఎవరు అనుకుంటారేమో, బాప వాళ్ళ హస్బెండ్, అంబి వాళ్ళ ఫాదర్. మామయ్య చనిపోయి 5 ఇయర్స్ అయింది కాబట్టి బాప్ప మా అందరికీ భోజనాలకి పిలిచింది. భోజనాలన్నీ కూడా నేనే వండుతున్నాను, because బాప్ప కొంచెం వండలేదు అంత ఎక్కువ మందికి. ఎటు నేను ఇక్కడే వంట చేస్తున్నాను కాబట్టి అందరం ఇక్కడే భోజనాలు చేద్దామని అనుకున్నాము. సో ఈ రోజు భోజనాలు మా ఇంట్లోనే జరగబోతున్నాయి. వీడు మంచిగా నలుగు పెట్టి స్నానం చేయించుకున్నాడు కదా, వాళ్ళ అత్తతోనే షర్ట్ వేయించుకుంటున్నాడు. వీడు ఎవరైనా మా ఇంటికి రావడం లేటు, అన్ని పనులు వాళ్ళతోనే చేయించుకుంటాడు. ఇంక ఇక్కడ చూసారా, అత్త అయితే ఒక సైడ్ రైస్ పెట్టేసింది, నేను సాంబార్ ప్రిపేర్ చేశాను. అండ్ ఈ రోజు వండిన రెసిపీస్ అన్నిటిని కూడా ఏది డీటెయిల్డ్ గా వీడియోలో షేర్ చేయలేదండి, because అందరికీ తెలిసిన రెసిపీసే కాబట్టి.
అమ్మవారు మా అందరి కోసం బూరెలు చేశారు. మరి మీరు సంక్రాంతికి ఏ పిండి వంటలు వండుకున్నారు? ఇక్కడ బూరెలు భలే ఉన్నాయి కదా గాయ్స్. గాయ్స్, రేపు నుంచి నాకు స్కూల్ ఉంది గాయ్స్, నేను వాయిస్ ఇవ్వలేను, మధ్యాహ్నం వచ్చి ఇస్తాను. అందరూ నన్ను మిస్ అయ్యారా? నేను చాలా మిస్ అయ్యాను మిమ్మల్ని. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. ఇక్కడ మా బెడ్షీట్ వేస్తుంది.
తర్వాత ఏం చేస్తుంది? ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్పు.
ఇక్కడ ఏం చేస్తున్నామంటే నాకు భోగిపళ్ళు వేయడానికి అంతా రెడీ చేస్తున్నావు. ఆల్రెడీ భోజనాలు పెట్టేసావు, తర్వాత వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టాలి.
ఎవరెవరు వచ్చారు మన ఇంటికి?
పోడమ్మ, ముల్లే బాబాయ్, అంబిక,
అంబిక, అంబత్త,
అంబత్త, సీను బాబాయ్, సీను కార్తీక్.
అలా అందరూ వచ్చారు మా ఇంటికి. చాలా కలకలలాడుతూ ఉంది కదా ఇల్లు. బట్ ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఒక ఫేజ్ ఆఫ్ the festival మాత్రమే చూస్తున్నారు. బ్యాక్ ఎండ్ లో ఇంకొక ఫేజ్ కూడా ఉండింది. సో ఫెస్టివల్ టైంలో ఏం జరిగింది ఏంటి అనేది నేను ఈ వ్లాగ్ లో ఏమీ ఇంక్లూడ్ చేయాలి అనుకోవట్లేదు, because ఇది ఒక ఫెస్టివ్ వ్లాగ్ కాబట్టి ఒక ఫెస్టివ్ వైబ్ లోనే తీసుకెళ్దాం అనుకుంటున్నా. ఇంకా అందరికీ పెట్టేసిన తర్వాత మేము కూడా భోజనం చేస్తున్నాము. ఇంకా భోగి స్పెషల్ లంచ్ అయితే పులిహోర, బూరెలు, అరటికాయ కర్రీ, అన్నం, సాంబార్ మాత్రమే ప్రిపేర్ చేశాను. గారెలు వేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో నెక్స్ట్ డే వేద్దాం కదా అని ఊరుకున్నాను. ఇంకా మా లంచ్ అంతా కంప్లీట్ అయ్యింది. ఈవినింగ్ అరౌండ్ 3 ఆ టైంకి బాబాయ్ వాళ్ళు వచ్చారనమాట. సో బాబాయ్ అండ్ కార్తిక్ అందరం మంచిగా కూర్చొని ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేశాము. యాక్చువల్ గా హనుమాన్ మూవీకి వెళ్దాం అనుకున్నాం, కానీ ఈ పండగ 3 రోజులు హౌస్ఫుల్ ఉండడం వల్ల మాకు టికెట్స్ దొరకలేదు. ఇంకా ఈవినింగ్ 5 అలా అవుతూ ఉంటే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. భోగిపల్లి కోసం అన్ని రెడీ చేస్తున్నా. ఇంకా అలా బుడ్డోడికి భోగిపళ్ళు పోసేశాను. మీ అందరికీ తెలుసు, గత 5 ఇయర్స్ గా నేను యూట్యూబ్ చేస్తున్నాను, కానీ we never revealed our faces. Daddy doesn't like to be in social media, nor he doesn't accept me to be in it. Accepting his rules is my responsibility. I hope you all understand and keep supporting guys. I just need all your prayers and all your support. ఇంకా మా భోగి ఎలా జరిగిందో చూసేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చేస్తూ ఉండండి. అండ్ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
సో ఇలా అందరం కూర్చొని మంచిగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. కొంతమంది మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే, ఒకడేమో డ్రాయింగ్ చేస్తున్నాడు, ఇంకొకడేమో కలరింగ్ చేస్తున్నాడు. మురళి ఇంకా చెప్పవసరం లేదు, క్రికెట్ ఏదో చూసుకుంటున్నట్టున్నాడు. ఈ లోపు అంబి నాకు తెలిసి బుజ్జిబాబు ఏదో అన్నట్టుంది, అంతే. ఇంకా వీడైతే ఫుల్ వెళ్ళి కొట్టేశాడు దాన్ని. ఇలా సరదాగా ఉన్న హౌస్ ఒకేసారి బోసిపోయినట్టు అయిపోయింది. ఏమంటే అంబి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. ఉందాం అనుకున్నారు కానీ పాపం కార్తిక్ అయితే అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. నేను మా నాన్న ఇంటికి వెళ్ళిపోతాను అని ఫుల్ గోల పెట్టేసరికి ఇంకా వాళ్ళు వెళ్తున్నారు. నాకు సిబ్లింగ్స్ లేరు అన్న ఫీలింగ్ ఎప్పుడూ రాలేదు. Because Ambi వచ్చిన ప్రతిసారి మేము సిబ్లింగ్స్ కన్నా ఎక్కువ ఫైట్ చేసుకుంటాము. ఫైటింగ్ అంటే మరీ కొట్టేసుకునేంత కాదు, జస్ట్ నార్మల్ గా అనుకుంటాము. నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోపో అంటాను. సో అప్పుడు చూడు మాజీ ఎలా వెళ్ళిపోమంటుందో అంటది. బట్ తను వెళ్ళేటప్పుడు మాత్రం చాలా బాధేసేస్తుంది. ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది. బట్ ఏం చేస్తాం, everyone has their own life. Being a mother, wife and daughter in law, they have their own responsibilities and they were leaving. మళ్ళీ సమ్మర్ వెకేషన్ కి వస్తారు, అప్పుడు మంచిగా వ్లాగ్స్ చేసి మీకు పోస్ట్ చేస్తాను. ఇలా అంబి వాళ్ళు వెళ్ళిపోయిన ఒక ఫ్యూ మినిట్స్ కి నాకు కాల్ వచ్చింది. ఇంకా కాల్ రావడమే నేను కంప్లీట్ డౌన్ అయిపోయాను. ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్ ని ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటి అని ఒక డైలమాలో ఉండిపోయాను. సో దీని గురించి నేను కంప్లీట్ గా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను, ఏం జరిగింది ఏంటి అని. సో ఫర్ now ఇంకా ఇక్కడ చూసారు కదా, అందరూ వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్ గా ఒకసారి క్లీన్ చేసి మాప్ పెట్టేశాను. నేను ఇంతే, ఏదైనా టఫెస్ట్ సిచ్యువేషన్ లో ఉండేటప్పుడు దాని నుంచి డైవర్ట్ అవ్వడానికి ఇలా క్లీనింగ్, ఆర్గనైజింగ్ లేకపోతే ఇంకేదో చేసుకుంటూ ఉంటాను. అంతేగాని ఒకదానే కూర్చొని అలా ఉండే టైప్ అయితే నేను కాదు. అలా భోగి అయిపోయింది. ఇంకా ఇది ఆ నెక్స్ట్ డే సంక్రాంతి రోజు. ఎవ్రీ ఇయర్ పూజ చేస్తాము. బట్ ఈ ఇయర్ మా బాబాయ్ చనిపోవడం వల్ల పూజలు అంటూ ఏమీ లేవు. ఒక 3 మంత్స్ వరకు పూజ లేదు. బట్ పెద్ద పండగ అనేసరికి మొత్తం ఫ్యామిలీ వాళ్ళందరినీ పిలుచుకుంటాం కదా. డాడీ కూడా బాపని పిలిచారనమాట భోజనానికి. నెక్స్ట్ 2-3 డేస్ వీడియోస్ లో కూడా బాప వాళ్ళు మీకు కనిపిస్తారు. ఇంకా అందరూ ఉండేటప్పుడు దట్టు పెద్ద పండగ అనేసరికి గారెలు కంపల్సరీ కదా. సో ఇక్కడ ముందు రోజు భోగి రోజే వేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదని చెప్పేసి ఇంకా సంక్రాంతి రోజు గారెలు వేస్తున్నాను. గారెలకి ఒక స్టోరీ ఉంది. నాకు స్టార్టింగ్ లో గారెలు వేయడం వచ్చేది కాదు. బట్ హనుమాన్ కోసం వడమాల టెంపుల్ కి తీసుకొని వెళ్ళేదాన్ని. వడమాల కోసం మినిమం 11, 21, 51 గారెలు వేయాలి కదా. స్టార్టింగ్ నెమ్మదిగా ఒక 11 గారెలు వేసేదాన్ని. అప్పుడు కూడా సరిగ్గా వచ్చేవి కాదు. మీరు నా పాత సబ్స్క్రైబర్స్ అయితే తెలిసే ఉంటుంది నా గారెల స్టోరీ. సో ఇప్పుడైతే చూసారు కదా, పర్ఫెక్ట్ గా గారెలు వేయడం వచ్చేసింది. అండ్ I'm happy that చేతి మీదే గారెలు వేస్తున్నాను, స్పెషల్ గా పాలిథిన్ కవర్ అంటూ ఏమీ యూజ్ చేయకుండా.
మీ ఆయన ఎప్పుడైనా మొగుడా?
మాట్లాడొచ్చు కదా.
Sir, I understand, but ఇక్కడ టైం లేదు.
ఓ పక్కన పెట్టి మాయకి అర్థమైందా?
మురళి బాప్ప వీళ్ళిద్దరూ గనక మా ఇంటికి వస్తే ఖచ్చితంగా 24/7 మా టీవీ ఆన్లోనే ఉండాలి. అండ్ ఆ టీవీలో మూవీ ఏదో ఒకటి ప్లే అవుతూనే ఉండాలి. వాళ్ళకి మూవీస్ అంటే అంత పిచ్చి. I think ఆ రోజు ఏదో సిరీస్ చూస్తున్నారండి, దూత అనుకుంటాను. సో దూత సిరీస్ చూస్తున్నారు. ఈ లోపు మునిమామ కూడా వచ్చాడనమాట. సో ఇతన్ని మీరు గుర్తుపట్టే ఉంటారు, మన కొత్త పెళ్లి కొడుకు. అనుష ప్రసాదం ఇచ్చి పంపించింది. పాపం ప్రసాదం జాగ్రత్తగా తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. సో అలా అందరూ కలిసి ఇంకా దూత వెబ్ సిరీస్ చూస్తున్నారు. అండ్ ఆ తర్వాత వీడియో ఏమి షూట్ చేయలేదండి, డైరెక్ట్ గా లంచే. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి వైట్ రైస్, కాలీఫ్లవర్ ఫ్రై, గారెలు, పల్లి టొమాటో పచ్చడి ఇది మాత్రమే చేశాను. నిన్న చేసినవి కొన్ని లెఫ్ట్ ఓవర్స్ ఉండిపోయి, అంటే కొంచెం పులిహోర అండ్ సాంబార్ ఉండింది. ఇంకా అవన్నిటితో ఈ రోజు మధ్యాహ్నం లంచ్ కానీ చేసామన్నమాట. సో మధ్యాహ్నం మంచిగా భోజనం చేసేసి పడుకున్నాను. బట్ అప్పటికి నాకు పిఎంఎస్ ఉండింది, ఫుల్ లెగ్ పెయిన్స్ అనమాట. సో కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని చెప్పేసరికి ఇద్దరు అత్తలు వచ్చి నాకు కాలు పడుతున్నారు. ఇద్దరు అత్తలకి వేరే ఆప్షన్ లేదు, ఏకైక కోడలు నేనే కాబట్టి నన్నే గారాబంగా చేసుకుంటారు. వీళ్ళనే కాదు, నానమ్మలు పిన్నిలు అందరూ నన్ను చాలా బాగా చేసుకుంటారు. All thanks to my father, because డాడీకి family comes first. So family తర్వాత ఏదైనా అంటారు. స్పెషల్లీ నా విషయంలో డాడీ సైడ్ ఫ్యామిలీయే ఎక్కువ. మమ్మీ సైడ్ ఫ్యామిలీ కూడా చాలా మంది ఉంటారు, కానీ నేను ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వను అనమాట. నా చైల్డ్హుడ్ అంతా డాడీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతోనే కాబట్టి నాకు వీళ్ళతో కనెక్షన్స్ ఎక్కువ. ఇంక ఇక్కడ అత్తయ్య బాప వీళ్ళిద్దరూ మంచిగా నాకు సేవ్ చేస్తున్నారా. బట్ ఆ తర్వాత ఎంత పని చేశానంటే బోలెడు బట్టలు ఉన్నాయి. కరెక్ట్ గా అదే టైంలో వాషింగ్ మిషన్ పనిచేయడం ఆగిపోయింది. అదే టైంలో హౌస్ హెల్పర్ ని కూడా పెట్టాను, బట్ తను కూడా సంక్రాంతి హాలిడేస్ కి వెళ్ళిపోయింది. So I have no other option. If in case తను రిటర్న్ వచ్చినా సరే అంత పెద్ద పెద్ద బెడ్షీట్ల అమ్మాయి ఉతకలేదు, అందుకనే ఎందుకులే అని చెప్పేసి నేనే ఉతికేశాను. ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఇలా బట్టలు ఆరేయడం ఇది నాలుగోసారి అనమాట. ఇంకా బోల్డ్ బట్టలు ఉన్నాయి, మెయిన్ గా ఒక 5 బెడ్షీట్లు ఉన్నాయి. అవి నేను ఉతకలేక డాడీ హెల్ప్ తీసుకున్నాను. సో ఇంకా డాడీ నాకు కొంచెం హెల్ప్ చేసేసరికి మొత్తం బెడ్షీట్స్ అన్ని కూడా నేను డాడీ వచ్చి డాబా మీద ఆరేసాము. అనుకోకుండా సంక్రాంతి రోజు మొత్తం సరదా అంతా వదిలిపోయింది నాకు. ఒక సైడ్ పిఎంఎస్ క్రాంప్స్ ఉన్నాయి అండ్ ఇంకొక సైడ్ ఇలా బట్టలు ఉతికేసరికి దెబ్బకి నెక్స్ట్ రోజు నడుము పట్టేసింది అనుకో. ఈ సంవత్సరం బుజ్జిబాబుతో గాలిపటాలు ఎగరేద్దాం అనుకున్నా, కానీ నా మట్టి బుర్రకు అది కూడా గుర్తులేదు, మర్చిపోయాను. బట్ డాబా మీద బట్టలు ఆరేయడానికి వచ్చినప్పుడు ఈ గాలిపటం కనిపించింది. అప్పుడు నా బుర్ర లైట్ వెలిగిందనమాట. నేనైతే ఈ సంవత్సరం గాలిపటాలు ఎగరేయించడానికి కుదరలేదు, బట్ ఎంతమంది గాలిపటాలు ఎగరేశారు అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఇది ఆ నెక్స్ట్ డే ముక్కనుమ రోజు కనుమ రోజు నాకు కరెక్ట్ గా గుర్తులేదు, కానీ నాన్ వెజ్ తినే రోజు అచ్చు వాళ్ళ ఇంట్లోనే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి మధ్యాహ్నం లంచ్ చేద్దాము అనుకున్నాము. నేను ఇక్కడికి పొద్దున్నే వద్దాం అనుకున్నా, కాకపోతే చెప్పాను కదా వేరే పని మీద నేను కొంచెం హడావిడిగా ఉండడం వల్ల ఆ పని మీద ఉండిపోయాను. మొత్తం మా వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా నేను వచ్చేసరికి అచ్చు వాళ్ళు గారెలు వేస్తూ ఉన్నారు. అండ్ ఆల్మోస్ట్ రెసిపీస్ అన్ని కుక్ అయిపోయాయి. నాకు తెలిసి కొన్ని ఆర్డర్ చేసినట్టున్నారు బయట నుంచి, కొన్ని మాత్రం ఇంట్లోనే కుక్ చేశారు.
అందరం ఇక్కడే ఉన్నాం కదా. ఫస్ట్ కజిన్స్ అందరం అన్నం తినేసిన తర్వాత హౌసీ ఆడుకుంటూ అల్లరి చేద్దామని అనుకున్నాం, కానీ నాకు కుదరలేదనమాట. ఇంకా నేను ఇంటికి వచ్చేసాను. ఇంట్లో నేనేమి వంట చేయలేదు కాబట్టి నేను ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేసుకొని తిన్నాను. అమ్మ వాళ్ళు ఇక్కడ తినేసి ఆ తర్వాత ఇంటికి వచ్చేసారు. సో ఇలా మా సంక్రాంతి జరిగింది. యాక్చువల్గా ఎవ్రీడే వీడియో షూట్ చేయడానికి కుదరలేదు కాబట్టి మొత్తం 4 డేస్ వీడియోస్ క్లబ్ చేసి ఒక వ్లాగ్ లాగా మీకు పోస్ట్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి video. Again thank you all so much watching this video till the end, and I will see you all in my next video. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.